ఏట్రా అల్లుడు అంత కంగారుగా వస్తున్నావు ఏంటి? పెళ్లి చూపులకి పిలిచావుగా మామా, త్వరగా పిల్లని పిలిస్తే తాళి కట్టేసి శోభనం చేసుకొని అమ్మా నాన్న వచ్చాక ఇంటికి తీసుకెళ్ళిపోతా. త్వరగా పిలువు మామా. ఆ? అబ్బా అల్లుడు చాలా గాబరాగా ఉన్నావురా. ఉండదా ఏంటి? ఇది ఆరు వేల ఆరు వందల అరవై ఆరో సంబంధం. పిల్ల బాగుందని వెళితే కట్నం తక్కువ అని చెప్పి మా అమ్మా నాన్న చెడగొట్టి తీసుకొచ్చేస్తున్నారు. సరేలే పిల్ల బాగోపోయినా కట్నం ఎక్కువ అని వెళ్తే మీకేమీ లేదని చెప్పి వాళ్ళు పిల్లనివ్వట్లేదు. ఏం చేయమంటావు మామ, కంగారు పడక. అసలే హైదరాబాదు కాలుష్యం ఎక్కువగా పెరిగిపోయి జుట్టు ఊడిపోతుంది. నువ్వు త్వరగా పిల్లని పిలిస్తే తాళి కట్టేసి శోభనం చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతా. నువ్వు త్వరగా పిలువు మామా. అవునా, ఇంతకీ ఏం ఉద్యోగం చేస్తావు అల్లుడు నువ్వు? ఉద్యోగమా? ఢిల్లీ ఉంది కదా, ఢిల్లీలో ర్యాకెట్ తయారీ కంపెనీలో చీఫ్ ఇంజనీర్గా చేద్దాం అనుకున్నా. కానీ వాళ్ళకి అదంత అదృష్టం లేదు, నాకు అవకాశం ఇవ్వలేదు. నువ్వు సమయం వృధా చేయమాకు మామా, నా పొట్ట పెరిగిపోతుంది. త్వరగా పిల్లని పిలువు. వారని బడాయి సల్లగుండా. ఇంతకీ ఏ ఊరేటి మీది? ఊరా? చెప్తా చెప్తా. పైన కాశ్మీర్లో, కింద కన్యాకుమారి, ఇటుపక్క గుజరాత్, ఇటుపక్క నాగాలాండ్ లో కాకుండా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానదిలో మావా. ఆ? మైండ్ దొబ్బిందా? కాకరకాయ చేదా? కృష్ణానదిలో ఇల్లేంట్రా? అలా కోప్పడమాక మావా, నేనంటే మీకు కూడా చింతకాయ పులుసు ఎక్కువ. నేను చాలా తెలివిగలవాడిని తెలుసా? మా అమ్మ చెప్పింది, ఒకసారి మా నాన్న బండిలో పెట్రోల్ కొట్టిరా అన్నాడు. ఆ బండిలో ఉన్న పెట్రోల్ని ఎలా కొట్టాలో తెలియక చేయి పెడితే చేయి పట్టలేదు. ఒక అగ్గిపుల్ల గీస్తే మొత్తం కాలిపోద్దిగా, కొడుతుంది దేనికి అనుకున్నా. ఒక అగ్గిపుల్ల గీసి దాంట్లో వేస్తే బండి అంతా తగలడిపోయింది. ఆ దెబ్బతో మా నాన్న కొత్త బండి కొనుక్కున్నాడు. మా అమ్మ చెప్పింది, చాలా మంచి పని చేసావురా, పెళ్ళైనప్పటి నుంచి ఆ డొక్కు బండి మార్చట్లేదురా అంది. చాలా తెలివి మావో, నాకు తక్కువ అంచనా మాక.
మామూలు తెలివాడు కదరా బాబు, దారం దగ్గర గాలిపటంలాగా మంచి తెలివాడు. గాని కృష్ణానదిలో ఇల్లేంట్రా బాబు? కృష్ణానది మధ్యలో ఇల్లేంటా అనే? అదే మరి మా తెలివంటే. కృష్ణానది మధ్యలో ఐలాండ్ ఉందా, అది కొనేద్దాం అనుకున్నాం. కానీ చాలా రేట్ అని చెప్పి వేరే కిష్టలో కొన్నాం. ఒక కృష్ణానది అయితే తెలుసు, ఇంకో కిష్ట ఎక్కడుందిరా? అదేంటి మామగారు అలా అంటారు? కిష్ట అన్నా గాని ఇంకో కృష్ణానది అన్నానా? ఈ అయినా ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా ఎలా బతుకుతున్నారండి? పిల్లని ఎలా పెంచారో ఏంటో. కిష్ట అంటే పక్కనున్న కృష్ణలంకండి. అయినా సమయం వృధా చేయమాకండి, నా జుట్టు మెరిసిపోయేలాగుంది. త్వరగా పిల్లను పిలవండి మామయ్య. ఒక్కిల్లేనా, ఇంకేమన్నా ఉన్నాయి ఏంటి? ఒకటేంటి, చాలా ఉన్నాయి. అది పెద్ద సిటీ కదా. ఎదురుగా బఠానీ బాబా ఇల్లు, పక్కనే గన్నేరు పప్పు ఇల్లు, కోట్లల్లో ఉన్నాయి. అవన్నీ మీవేనేట్రా? మీకు ఇల్లున్నాయా ఇంకా అన్నారా? ఇల్లున్నాయా అని అడిగారు. మా పక్కన చుట్టుపక్కల ఇల్లేమీ లేవని భయపడుతున్నారని చెప్పి చాలా ఇల్లున్నాయి, అది పెద్ద సిటీ అని చెప్పాను మీకు. నేను చాలా తెలివిగల్లోనండి ఓయ్, ఇప్పటికైనా అర్థమైపోయే ఉంటది మీకు. అవునులేరా, నువ్వు చాలా పెద్ద తెలివిగల్లోడి, నాకు ఎప్పుడో తెలిసిపోయిందిరా. ఇంతసేపు ఆగాల? సరే గాని అయితే ఇంకేటి ఇల్లు లేవు అన్నమాట మీకు. ఎందుకు లేవు? ఇంకోటి ఉంది మామా, గన్నవరం ఎయిర్పోర్ట్ ఉందా? దాని పక్కన పెద్ద బిల్డింగ్ ఉందా? దాని పక్కనే పెద్ద చింత చెట్టు ఉందా? ఆ చింత చెట్టు పక్కనే చిన్న గుడిసె ఉంది చూడు, అది మాదే, మా తాత కట్టించాడు. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇప్పటికి. సరే గాని సెకండ్లు, నిమిషాలు, గంటలు సమయం వేస్ట్ చేయమాకు మామా. త్వరగా పిల్లని పిలిస్తే తాళి కట్టేసి శోభనం చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతా. తొందరగా పిలువు మామా. సరే గానే ఇప్పుడు ఏమన్నా పనికి వెళ్తున్నావు మరి నువ్వు? పనికి వెళ్ళకపోవటం ఏంటి మామా, రోజు వెళ్తా, అసలు ఖాళీయే ఉండను. ఇప్పుడు యూసఫ్గూడ మెట్రో స్టేషన్ ఉందా, దాని పక్కన స్టేడియం ఉందా, అక్కడ కూర్చొని వెళ్ళిపోయే వాళ్ళని చూస్తూ ఉంటా. నువ్వు చాలా పెద్ద పనోడురా. అయినా నువ్వేరా నా పిల్లకి తగిన కరెక్ట్ మొగుడివి.
అబ్బా, మామయ్య అంటే నీలాగుండాలి. ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మందిలో ఏకైక మామయ్యవే, పిల్లనిస్తా అన్న మామయ్యవి నువ్వే మామయ్య. అబ్బా, నువ్వు బంగారం, వజ్రం, దేవుళ్ళ కనిపిస్తున్నావు మామయ్య. నువ్వు దేవుడు మామయ్య. సరే అల్లుడు, ఎందుకు అలా ఏడుస్తావు? అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు. పిల్ల వంద కోట్ల ఆస్తి నీ సొంతం. సరే మామా, సంతకం ఎక్కడ పెట్టాలో చెప్పు, ఇప్పుడే పెట్టేస్తా. బంపర్ ఆఫర్ మామూలుగా లేదు మామ. అల్లుడు ఒకసారి ఎందుకని మంచిది కానీ పోయి పిల్లని చూసి సంతకం పెట్టు. సంతకం పెట్టి నాకు మాట తప్పావనుకో, జీవితకాలం ఖైదీ, ఉరి శిక్ష, నీ ఇష్టం మరి. ఇంకా చూడటం ఎందుకు మామా, నువ్వు నలుపు, అత్త ఎరుపు, సామాన్ ఛాయ్ ఉంటాదిలే, సౌందర్య కదా, అందంగానే ఉంటాదిలే, అదీగాక డబ్బులిచ్చే లక్ష్మీదేవి. ఇంకా చూడటం ఎందుకు మామా, నువ్వు ఇలా ఇవ్వు, నేను పెట్టేస్తాగా సంతకం. ఆ తీసుకో మామా. సంతకం పెట్టావుగా అల్లుడు. పిల్ల లోపల బెడ్ మీద పడుకుంది కానీ ఎల్లు. మాట తప్పావనుకో, వాళ్ళ మామయ్య పోలీస్ ఇక్కడే ఉన్నాడు సివిల్ డ్రెస్సులు.
మాట తప్పావు డైరెక్ట్ జైలుకే, చిప్పకూడే ఇంకా.
ఇంకెందుకు మాట తప్పుతావు మామయ్య, కోట్ల ఆస్తి, పిల్ల ఎట్టన్నా పర్వాలేదులే. సర్లే వెళ్ళొస్తా బెడ్రూమ్లోకి. ఏంటి మామయ్య బెడ్ మీద నల్ల కుక్క పిల్ల పడుకొని ఉంది, సౌందర్య ఎక్కడా?
అదేరా సౌందర్య, నీలాంటి పనికి మాలినోడికి కోట్ల ఆస్తి ఇచ్చి అందమైన పిల్లనిస్తారా? కాదంటే చెప్పు, తీసుకెళ్ళిపోతా జైలుకి.
ఏంటి మామ ఈ అన్యాయం? ఒరే అల్లుడు, నీకోసం దేవకన్య లాంటి పిల్లని కనాలని చెప్పి సుందరమైన మీ అత్తని చేసుకున్నారా? కానీ పిల్లలు పుట్టరని తెలిసిందిరా. అప్పుడు మీ అత్త బాధతో చనిపోదామని చెప్పి మూసీనది దగ్గరికి వెళ్ళావురా. కానీ అక్కడ చనిపోదామన్న సమయంలో సౌందర్య చిన్న పిల్లరా వచ్చి మీ అత్త కాళ్ళు నాకిందిరా, నేనున్నాను అని. అందుకనే తనను పెంచుకుంటూ ఎన్నాళ్ళు బతుకున్నావురా.
తన కోసం ఎవరు వస్తారు ఎవరు వస్తారు అనేది చూసావురా. ఇప్పుడు నువ్వు వచ్చావురా. జాగ్రత్తగా చూసుకోరా అల్లుడు, ఏమనుకోమాకరా. బావా నీ తప్పేమి లేదు బావా, ఒకసారి చూసి సంతకం పెట్టా అన్నావు, విన్నానా? ఆరాటం ఆగలా. దానికి తోడు డబ్బు దురాశ ఒకటి. తల్లిదండ్రులు వచ్చేదాకా ఆగలేకపోయాను మామ, మోసపోయాను. అందుకే పెద్దలు పెద్దల మాట పెరుగన్నం మూట అన్నారు. ఇంకేం చేస్తా, సౌందర్యతోనే ఇక ఈ జీవితం. కోట్లాస్తి అనుకున్నాను, ఏమీ లేకుండా పోయిందయ్యా. ఆస్తుంటే ఏమి, పెళ్లి చేసుకొని హాయిగా భార్యతో తిరగాలనుకున్నా, ఇప్పుడు ఈ కుక్క పిల్లతో తిరగాల్సి వస్తుంది మామ. నా తలరాతలో పెళ్లి లేదేమో. మీరు కూడా ఇలా మోసపోవద్దు, పెద్దల మాటని చక్కగా పెళ్లి చేసుకోండి.